అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అపర శివభక్తి పరాయణుడు చిరంజీవి అయిన మార్కండేయుడు గురించి మనం తెలుసుకోబోతున్నాం. మృకండ మహర్షి శివభక్తి పరాయణుడు. ఆయన భార్య మరుద్వతి పరమ సాధ్వి. ఒక అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని వారు సాత్విక జీవనం కొనసాగించేవారు. ఎంతకాలమైనా వారికి సంతానం కలుగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు చేసిన ఫలితం దక్కలేదు. చివరకు పరమశివుణ్ణి ఆశ్రయించాలనే ఉద్దేశంతో వారు కాశీకి చేరుకున్నారు. మృకండ మహర్షి మరుద్వతి దంపతులు కాశీలోనే ఉంటూ అక్కడ వెలసిన విశ్వేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉండేవారు. ఆలయ సేవ తర్వాత వారు నిత్యం పరమేశ్వర ధ్యానంలోనే గడిపేవారు. కొన్నాళ్ళు ఇలా గడిచాక వారి దీక్షకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. పరమశివుడు వారిని పరీక్షించాలనుకున్నాడో ఏమో, మీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, అయితే ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. దుర్మార్గుడై 100 ఏళ్లు జీవించే దీర్ఘాయుష్కుడా, లేక సన్మార్గుడై 16 ఏళ్లు మాత్రమే జీవించే అల్పాయుష్కుడా అన్నాడు. దుర్మార్గుడైన కొడుకు ఎన్నాళ్ళు బతికితేనేం, సన్మార్గుడు గుణవంతుడు అయిన కొడుకు చాలు. అలాంటి వాడు పట్టుమని 16 ఏళ్లు మా కళ్ళ ముందు బతికినా అదే 10,000 అన్నారు మృకండు దంపతులు. పరమశివుడి వర ప్రభావంతో మృకండు దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. మృకండుడి కొడుకు కావడం వల్ల మార్కండేయుడిగా ప్రసిద్ధి పొందాడు. శివుడి మాట ప్రకారం మార్కండేయుడు ఊహ తెలిసిన నాటి నుండి సద్గుణవంతుడిగా ఉండేవాడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను చదివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు సప్తర్షులు మృకండు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారు అక్కడే ఉన్న మార్కండేయుణ్ణి చూశారు. దివ్య దృష్టితో పరిశీలించిన వారికి త్వరలోనే ఆ బాలుడి ఆయుష్ తీరిపోతుందని అర్థమైంది. వెంటనే వారు మార్కండేయుని బ్రహ్మదేవుడి వద్దకు తీసుకుపోయి తరుణోపాయం చెప్పమని కోరారు. నిత్యం శివారాధన చేస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని మార్కండేయుడికి సలహా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. శివనామస్మరణ వల్ల అకాల మృత్యువు దాపరించదని సప్తర్షులు కూడా మార్కండేయుడికి చెప్పారు. పెద్దలు చెప్పిన మాట ప్రకారం మార్కండేయుడు ఆనాటి నుండి శివలింగం ముందు కూర్చుని శివనామ స్మరణ చేయసాగాడు. మార్కండేయుడికి 16వ ఏడు వచ్చింది. ఒకవైపు అతడికి మృత్యు ఘడియలు సమీపించసాగాయి. మరోవైపు మార్కండేయుడి శివనామస్మరణ జోరందుకుంది. మృత్యు ఘడియలు ఒక్కో నిమిషమే దగ్గరవుతున్న కొద్దీ మార్కండేయుడి శివనామస్మరణ ఉధృతి తీవ్రంగా మారింది. మృత్యు సమయం ఆసన్నమైంది. మార్కండేయుడి ప్రాణాలను తీసుకురమ్మని యముడు తన భటులను పంపాడు. యముని ఆదేశంతో వారు బయలుదేరారు. యమభటులు భూమి మీదకు అడుగు పెట్టేసరికి మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఏకధాటిగా శివనామస్మరణ కొనసాగిస్తూ ఉన్నాడు. యమభటులు అతడు ఉన్న చోటకు అల్లంత దూరంలోనే నిలిచిపోయారు. శివనామ మహిమ ప్రభావంతో అతడిని సమీపించడానికి వారి అడుగులు ముందుకు పడలేదు. చేసేదేమీ లేక వారు వెనుదిరిగి యముడికి జరిగినదంతా విన్నవించారు. ఈసారి యముడు తానే స్వయంగా మహిష వాహనంపై హుటాహుటీన బయలుదేరాడు. మార్కండేయుడు ఉన్న చోటుకు చేరుకున్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని తదేక ధ్యానంలో మునిగి శివనామస్మరణను నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉన్నాడు. మార్కండేయ, నీకు మృత్యువు సమీపించింది, ధ్యానం మాని బయటకు రా అని యముడు బిగ్గరగా హుంకరించాడు. యముడి మాటలు విన్న మార్కండేయుడు బయటకు రాలేదు సరికదా, శివలింగాన్ని మరింత గట్టిగా వాటేసుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించటం ప్రారంభించాడు. యముడు మార్కండేయుణ్ణి సమీపించలేక అల్లంత దూరం నుంచే అతడి మీదకు తన పాశాన్ని విసిరాడు. యమపాశం మార్కండేయుడితో పాటు మార్కండేయుడు గట్టిగా వాటేసుకున్న శివలింగాన్ని కూడా చుట్టుకుంది. శివలింగానికి యమపాశం తాకినంతనే శివుడు క్రోధావేశంతో ప్రళయకాల రుద్రుడిలా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నా ఆశ్రయంలో ఉన్న నా భక్తుడి మీదకు, నా మీదకు నీ పాశాన్ని విసురుతావా? ఎంత ధైర్యం అంటూ త్రిశూలంతో యముడిని ఒక్క పోటు పొడిచాడు. యముడు అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటనకు దేవతలందరూ దిగ్భ్రాంతులయ్యారు. హుటాహుటీన శివుడి వద్దకు వచ్చారు. యముడే లేకపోతే జీవుల జనన మరణ చక్రం నిలిచిపోతుంది. దేవాదిదేవ, మహాదేవ, దయాద్ర హృదయ, దయతలచి యముడిని మళ్ళీ బతికించు అని ముక్త కంఠంతో ప్రార్థించారు. వారి ప్రార్థనలకు శాంతించిన శివుడు యముడిని పునర్జీవితుణ్ణి చేశాడు. మరెప్పుడూ మార్కండేయుడి జోలికి రావద్దు, ఇక నుంచే మార్కండేయుడు చిరంజీవే. అంతేకాదు, ఇకపై శివభక్తులను నరకానికి తీసుకుపోవద్దు అని యముడిని హెచ్చరించి విడిచిపెట్టాడు ఆ పరమశివుడు.
పరమశివుడి అనుగ్రహంతో అల్పాయుష్కుడుగా పుట్టిన మార్కండేయుడు చిరంజీవిగా మారాడు. శివభక్తులకి తిరుగులేదని నిరూపించాడు. ఇంతటితో వీడియో సమాప్తం. మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.